హాయ్ అండి, welcome back to our channel Jaagruthi Reddy. So ఏంటి కార్లో ఇంట్రో ఇస్తున్నాను అనుకుంటున్నారా? సో నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. మా డాడీకి మా మమ్మీకి హెల్త్ కొద్దిగా బాగలేదంటే చూడ్డానికైతే వెళ్తున్నాను పిల్లల్ని తీసుకొని. సో మా హస్బెండ్కి అయితే కొద్దిగా ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల తను రాలేకపోతున్నాడు. సో నన్ను పిల్లల్ని బెంగళూరు వరకు డ్రాప్ చేయడానికైతే మార్నింగ్ స్టార్ట్ అయ్యాడండి. సో మేమందరము ఇప్పుడు బెంగళూరుకి వెళ్తున్నామన్నమాట. సో అక్కడ నుంచి బస్ ఎక్కి నేనైతే కడపకు రీచ్ అవ్వాలి. సో మా అమ్మ వాళ్ళ ఊరైతే కడప అండి, Kadapa town. So early morning 7 కల్లా స్టార్ట్ అయ్యామన్నమాట. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో, ఎంత పీస్ఫుల్గా ఉందో. మేము ఉన్నది విలేజ్ నుంచి కాబట్టి అంత తోటలు, ఎక్కడ చూసా టెంకాయ చెట్లు, మంచు కురిసేది, నెమళ్ళు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో జాగృతి చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో, నెమల్ని చూస్తూ ఉంది. నేను చాలా వరకు మీకు వీడియోస్లో చెప్తూ ఉన్నాను కదా, నాకైతే బెంగళూరు హైవే అయితే నచ్చుతుంది అని. ఎందుకో తెలుసా? చూడండి ఎటు చూసినా నేచరు, కొండలు, మంచు, ఆ సీనరీ అంతా చాలా బాగుంటుంది. అందుకే నేనైతే హైవేని చాలా నచ్చుద్దని చెప్తాను. ఇకైతే మేము బెంగళూరుకి రీచ్ అయిపోయి అక్కడైతే పిల్లలకి ఇద్దరికి టిఫిన్ తినిపించేసుకొని ఇంకైతే మేము బస్ స్టాండ్కి వెళ్ళామండి. బస్ స్టాండ్కి వెళ్ళేసి బస్ ఎక్కాము. ఇక్కడైతే సీట్ దొరికింది. ముందైతే టికెట్ బుక్ చేసుకోలేదు, ఎందుకంటే వెళ్తానో లేదో కన్ఫర్మేషన్ అయితే లేదు. బట్ అక్కడికి వెళ్ళగానే సీట్ దొరికింది. పాప అయితే చూడండి నాకు బాబుకి సెండ్ ఆఫ్ ఇచ్చేస్తుంది, వాళ్ళ డాడీతో వెళ్ళిపోతుందంట, నాతో రాదంట. ఎంతైనా నాన్న కుచ్చి అండి జాగృతి, ఎప్పుడు చూడు వాళ్ళ డాడీ డాడీనే అంటే నా పైన కోపంగా ఉంది, వెక్కిరిచ్చేస్తుంది నన్ను. వెళ్ళమ్మ నువ్వు వద్దు నువ్వు వద్దు అంటుంది, వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళాలంట. సో మా ఆయన అయితే సెండ్ ఆఫ్ ఇచ్చేసి అయితే వెళ్ళారనమాట బస్సు స్టార్ట్ అవ్వగానే. నేను పిల్లలిద్దరూ సెండ్ ఆఫ్ వాళ్ళ డాడీకి బాయ్ చెప్తుంటే నేనైతే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఆ మూమెంట్ వాళ్ళిద్దరూ వాళ్ళ డాడీకి సెండ్ ఆఫ్ ఇస్తుంటే ఫస్ట్ టైం అండి పిల్లలిద్దరూ ఒకేసారి వాళ్ళ డాడీని వదిలిపెట్టి ఇన్ని రోజులు దూరం ఉండడము. అది కాక నేను కూడా ఇద్దరు పిల్లల్ని ఒకేసారి జర్నీ తీసుకురావడము. ఎప్పుడైనా ఎవరో ఒకరు ఉండేవారు, ఇప్పుడైతే ఇద్దరు ఉన్నారు. సో నేను ఇచ్చిన ప్రొమోగనేట్ అయితే తినేసారండి. నేనైతే ప్రొమోగనేట్ వలిచి ఇవ్వను, వాళ్ళంతకు వాళ్ళే వలుచుకొని తింటారు.
సో ఇద్దరు పిల్లలైతే ప్రొమోగనేట్ తినేసి బస్సు స్టార్ట్ అయిన ఒక 10 నిమిషాల కల్లా పడుకున్నారండి. సో ఇబ్బంది అయితే పెట్టలేదు. పాపనైతే ఒడిలో పనిపెట్టుకున్నాను. నాకు ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, పడుకుందాం అనేసి పడుకున్నాను. ఒక 2 అవర్స్ పడుకున్నారు పిల్లలిద్దరూ. ఇకైతే జామకాయలు వచ్చాయండి బస్సులోకి. సో అవైతే తీసుకొని వాష్ చేసి పిల్లలిద్దరికి ఇచ్చాను. కొరుక్కొని తింటున్నారనమాట. పక్కన ఒక చిన్న పాప ఉంది, 9 ఇయర్స్ పాప. ఆ పాపను ఆడిపిస్తున్నారండి వీళ్ళిద్దరూ. నేను వీళ్ళిద్దరితో ఇబ్బంది పడతానంటే వాళ్ళిద్దరూ కలిసి ఆ పాపను ఆడిపిస్తున్నారు. ఇక్కడ చూడండి, అస్సలు ఇంట్లో అయితే కొట్టుకుంటారండి. ఇక్కడ చూడండి ఎంత సైలెంట్గా క్యూట్గా కూర్చొని ఉన్నారు. నన్నైతే అస్సలు ఇబ్బంది పెట్టలేదు. ఇద్దరు పిల్లలు ఇచ్చిన స్నాక్స్ తినుకుంటా బస్సులో అయితే కూర్చొని ఉండారు పక్కన పక్కన. ఇదైతే మక్కానా అండి, మా స్వీట్ మక్కానా. నేనైతే పిల్లలిద్దరికీ పాప్కార్న్ అని చెప్పేసి అయితే అలవాటు చేశాను. మక్కానాని కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకొని అందులో ఫ్రై చేసుకొని క్రిస్పీగా అయ్యాక వాటిని పక్కకు తీసుకొని అదే ప్యాన్లో జాగరి పౌడర్ ఇంకా కోకో పౌడర్ వేసి కొద్దిసేపు మిక్స్ చేసి ఈ మక్కానాన్ని వేసి మిక్స్ చేస్తే చాక్లెట్ పాప్కార్న్ అని చెప్పేసి వాళ్ళకి చాక్లెట్ మక్కానా ఇస్తాను. ఇంకో సాల్ట్ అండ్ పెప్పర్ మక్కానా కూడా ఇస్తానండి. సో ఇవైతే స్నాక్స్ తీసుకొని వచ్చాను. యాపిల్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇలా అన్నీ స్నాక్స్ అయితే బ్యాగ్లో పెట్టుకొని అయితే వచ్చానండి, పిల్లలిద్దరు ఇబ్బంది పడకుండా. ఇకైతే ఇక్కడ ఫ్లాష్ కార్డ్స్ ఇచ్చాను, కొద్దిసేపు ఆడుకుంటారని ఎంగేజ్ చేస్తూ. నేనైతే వీడియో అప్పుడప్పుడు క్లిప్పింగ్స్ తీసానండి, కంటిన్యూగా తీయకుండా. చూడండి పిల్లలు ఇద్దరు కలిసి పక్కన పిల్లలతో ఆడుకుంటున్నారు. బస్సులో కూడా అల్లరి అల్లరి కాలేదు, అందరినీ పలకరిస్తారు, అందరితో మాట్లాడతారు. పాప అయితే ఇక్కడ క్యాట్ క్యాట్ అని చెప్తుంది. తనకెందుకో అన్ని యానిమల్స్ కన్నా క్యాట్ అంటే ఇష్టము. చూడండి ఆ బాబుకి కూడా ఫ్లాష్ కార్డ్స్ ఇచ్చి ఆడిపిస్తున్నాను. నేను చెప్పాను కదా చిన్న బాబుని ఆడిపిస్తున్నారు అని. ఆ బాబుని ఇద్దరు ఎంత యాక్టివ్గా వాళ్ళిద్దరిని ఆడిపిస్తున్నారంటే నాకైతే సంతోషం వేసేసింది. ఎందుకంటే వీళ్ళే చిన్నపిల్లలు, వీళ్ళు ఇంకొక చిన్నపిల్లని ఆడిపిస్తున్నాడు. తన పక్కన ఉండేదైతే బాబు అండి. ఆ బాబుని వీళ్ళిద్దరైతే పాప పాప అని పిలుస్తున్నారు. సో ఇక్కడైతే లంచ్కి అయితే బస్ ఆపారండి. లంచ్ అయితే పిల్లలిద్దరికీ నేను ఇంటి నుంచే పెరుగన్నం తీసుకొని వచ్చాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ రైస్లో ఏమన్నా కర్రీ అందు కలిపినా పాడైపోతుందేమో అనే టెన్షన్తో నేనైతే కర్డ్ రైస్ అయితే కలుపుకొని వచ్చాను. సో పిల్లలిద్దరు కర్డ్ రైస్ అయితే తిన్నారండి. సో మాకైతే లంచ్ మదనపల్లి కన్నా కొద్దిగా బ్యాక్ సైడే స్టాప్ చేశారు. ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఒక హోటల్లోకి వెళ్ళి తినడం అంటే కష్టమైపోతుంది కదా అనేసి నేనైతే ఇంటి నుంచే బాక్స్ తీసుకొని వచ్చాను. సో పిల్లలిద్దరు చూడండి రన్నింగ్ బస్సులో ఎన్ని విన్యాసాలు చేస్తున్నారు. ఇకైతే మదనపల్లికి రాగానే మదనపల్లి వరకు మా డాడీ వచ్చాడండి ఆపోజిట్ బస్సులో.
జాగృతి, ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? ఎవరి దగ్గరికి వెళ్తా?
సో డాడీ మదనపల్లిలో వెయిట్ చేస్తూ ఉన్నాడు.
లేడు తాత, రాలే ఇంకా.
సో డాడీ కనిపించగానే వీళ్ళిద్దరు చూడండి తాత తాత అని అరుస్తున్నారు. నానైతే ప్యాసింజర్స్ అందరు దిగుతుంటే విండో సైడ్ నుంచి వాటర్ బాటిల్ స్నాక్స్ ఇచ్చాడండి.
పిలుచు తాత అని పిలుచు,
అప్పుడు చూసారు పిల్లలిద్దరు నాన్నని చూడండి ఇంకెలా అరుస్తున్నారు.
పిలుచు.
ఏడి తాత ఎక్కలేదే.
చూసారు కదా మా నాన్న వస్తుంటే ఎంతలాగా అరుస్తున్నారో తాత తాత అని. పిల్లలకి మనం చెప్పనక్కర్లా, అన్నీ వాళ్ళే నేర్చేసుకుంటారు అనడంలో ఇదేనేమో. మరి మా డాడీని ఎప్పుడు ఎక్కువ చూడలేదు జాగృతి, ఎప్పుడు ఫోన్ కాల్స్లో తప్ప. చాలా వరకు తను పుట్టినప్పటి నుంచి ఫస్ట్ 5 మంత్సే ఉండింది, తర్వాత 2-3 టైమ్స్ ఏమైనా వెళ్ళాను అంతే. ఇప్పుడు పాపకు 1.5 ఇయర్, కానీ తను చూడండి వీడియో కాల్స్లలో చూసి తాత తాత అని అరిచేస్తుంది. సో ఇంకా కొద్దిసేపు మా డాడీ ఉన్నాడు, నేనైతే మంచి స్లీప్ వేసాను. దగ్గర దగ్గర కడపకు వచ్చే ముందు ఇంకా బ్యాక్ సైడ్ సీట్స్ ఉంటే మా డాడీ బాబు వెనక్కి వెళ్ళారనమాట. సో ఇంకా నేను పాప కూర్చొని ఉన్నాం, పక్కన పాప దిగిపోతుందని చెప్పేసి పాపనైతే తీసుకో అమ్మ ఆడుకుంటానంటే తీసుకున్నాను. చూడండి పాపతో ఎంత బాగా ఆడుకుంటుందో జాగృతి, మీరే వినండి.
పాప వెళ్ళిపోతుంది కదా, బాయ్ చెప్పు.
వాళ్ళ పాప వెళ్ళిపోతుందని చెప్పాదని బాయ్ బాయ్ అని చెప్తుంది వాళ్ళకైతే.
బాయ్ చెప్పు, నువ్వు బాయ్ చెప్పు, పాప వెళ్ళిపోతుంది కదా. జాగృతి పాప వెళ్ళిపోతుంది, బాయ్ చెప్పు కన్నమ్మ.
సో ఇక్కడైతే పాప వెళ్ళిపోతుంటే ఫేస్ అంతా డల్గా పెట్టేసింది. మార్నింగ్ 10 నుంచి ఆడుకుంటున్నారు పిల్లలిద్దరూ. సో ఉన్నట్టుండి పాప వెళ్ళిపోయేసరికి డల్గా ఫేస్ పెట్టింది. ఈ బస్ స్టాప్ చూసారా, ఇదైతే నేను నా కాలేజ్లో ఉన్నప్పుడు ఇక్కడ దిగేసి మా ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను బై వాక్. సో ఇదైతే ఒక మెమోరీగా ఉంటుందని చెప్పేసి నేనైతే వీడియో తీసుకున్నాను. ఇక డాడీ ఫ్రంట్కి వెళ్ళాడనమాట లగేజ్ తీయవడానికి. ఇంకా బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయి ఇంటికి అయితే వచ్చామన్నమాట. మా మమ్మీ కింద మా మమ్మీ పిల్లలిద్దరికీ దిష్టి తీస్తుందన్నమాట. ఇదేదో ఉంటుంది కదా, పెద్దవాళ్ళు కొద్దిగా ఇంట్లోకి వచ్చే ముందు ఇలా ఏమన్నా బయట దిష్టి అలా తగిలితే ఇంటి ముందర తీస్తే పోతుందని చెప్పేసి. దీన్ని చూసారా, ర్యాబిట్ అనమాట. మా మమ్మీ పెంచుతుంది మా కోసమని. అది చిన్నప్పుడు మా అన్నకి జేసీబీ వర్క్ చేస్తుంటాడు మా అన్న, అక్కడ కొండలో దొరికిందనమాట. దొరికింటే దాన్ని తీసుకొని వచ్చి ఇంట్లో పెంచుకుంటున్నారు. తన పేరైతే రాముడు అని పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి పాపేమో ఇంట్లో వాళ్ళ డాడీ ఫోటో ఉంటే డాడీ డాడీ నాన్న నాన్న అని పిలుస్తుంది. వాళ్ళ మామకు అన్నీ చూపిస్తుంది. బాగా వెళ్ళిందండి పాప ఇంట్లో అందరి దగ్గరికి అయితే చాలా బాగా ఆడుకుంటుంది. సో ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఉండేది మా అన్న అండి. చాలా లావైపోయాడు దొంగ మొహమోడు. ఇంకా చూడండి ఇక్కడ బాబు అయితే రాముడు రాముడు అని వెళ్తున్నాడు. పాప ఇల్లంతా తిరిగేస్తుంది. వాళ్ళ డాడీని అయితే నానా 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 అని పిలిచి పిలిచి పెడుతుంది. సో పాప అయితే ఇల్లంతా ఒక లుక్ వేసేస్తుంది, ఎక్కడేమున్నాయి, తను ఎక్కడవేం తీసుకొని ఆడుకోవచ్చు అనేసి. సో ఇకైతే ఇదండి
ఈ వ్లాగ్. ఇంట్లో అయితే పిల్లలిద్దరూ వచ్చేసి ఇంట్లో ఉన్న బొమ్మలన్నీ తీసేసుకొని ఆడుకుంటున్నాడు పెద్ద బాబు అయితే. సో మొత్తానికైతే ఇంటికైతే చేరుకున్నాము. మేము మార్నింగ్ 10 o'clock ఎక్కితే ఈవినింగ్ 6 అయిందండి ఇంటికి వచ్చేసరికి. సో బస్ అయితే 2 అవర్స్ లేట్ అయిపోయింది బస్ జర్నీ. ఎక్కైతే ఇంటికి రాగానే పిల్లలిద్దరికీ తినిపించేసి స్నానం చేపించేసానండి. చేపించి నేనైతే పడుకున్నాను. ఇప్పుడు టైం అయితే 11 o'clock అవుతుంది. బస్సులో ఫుల్ నిద్రపోయారు. ఇంటికి వచ్చాకైతే నిద్రపోవట్లేదు, ఆడుకుంటున్నారు. ఇదండి వ్లాగ్. నచ్చితే please
do like, share and subscribe to our channel Jaagruthi Reddy. Thank you so much for watching.